Hi friends, hi hi, welcome to our channel me driver bujji. Friends, ఈ రోజు అయితే మనం హైదరాబాద్ రింగ్ రోడ్లో ఉన్నాం. ఫ్రెండ్స్, అలాగే చాలా మంది వాహనదారులు హైదరాబాద్ రింగ్ రోడ్ వరకు రాకపోతే ఇక్కడ ఎట్లా వెళ్ళాలా, ఎటు వెళ్ళాలా, hydarabadh సిటీలోకి ఏ ఎగ్జిట్లో దిగాలా, అలాగే hydarabadh అవుట్స్కట్స్కి ఎక్కడ ఎక్కాలా, ఎక్కడ దిగాలని చెప్పి చాలా మంది కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. తెలియక చాలా మంది కూడా ఇబ్బందులు పడడం అయితే జరుగుతుంది. అలాగే మొత్తం hydarabadh ఎన్ని కిలోమీటర్లు ఉంది, అలాగే ఎన్ని ఎగ్జిట్లు ఉన్నాయి, ఏ ఎగ్జిట్లు దిగితే ఏ ఏ ఏరియాకి వెళ్ళాలో, అలాగే అవుట్స్కట్స్ hydarabadh అవుట్స్కట్స్కి వెళ్ళడానికి, అలాగే ముంబై, నాగ్పూర్, బెంగళూరు ఇలాగా hydarabadh దాటుకుని ఈ సెంట్రల్కి వెళ్ళాలంటే ఏ ఏ ఎగ్జిట్లో దిగాలి అనేది మొత్తం కూడా ఈ రోజు మీ అందరికీ ఈ వీడియో ద్వారా మీకు చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, అలాగే ముందుగా అయితే మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి కూడా హైదరాబాద్ రింగ్ రోడ్ మొత్తం కూడా మీ అందరికీ చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. ఈ రోజు మనకు కుదిరింది. అలా ఈ రోజు మొత్తం రింగ్ రోడ్ అంతా ఒక రౌండ్ వేసుకొద్దాం.
ఈ రోజు హైదరాబాద్ రింగ్ రోడ్ మొత్తం చూపిస్తాను, ఎన్ని ఎగ్జిట్లు ఉన్నాయి, అలాగే ఎక్కడ దిగాలో, ఈ హైదరాబాద్ రింగ్ రోడ్ కోసం పూర్తి డీటెయిల్స్ చూపిస్తాను. దయచేసి కూడా అందరూ వీడియోని అందరూ పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ అయితే అర్థం అవ్వదు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూసి అలాగే మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫస్ట్ ఇది.
ఫ్రెండ్స్, ఇది కోకాపేట ఫైనాన్షియల్ జిల్లా ఒకటో నెంబర్ ఎగ్జిట్. మీ అందరికీ క్లారిటీ కోసం, క్లియర్గా అర్థం అవడం కోసం అయితే నేను ఒకటో నెంబర్ ఎగ్జిట్ అని చెప్పి నేను మొదలు పెడుతున్నాను వీడియో. ఇది కోకాపేట ఒకటో నెంబర్ ఎగ్జిట్.
కోకాపేట ఫైనాన్షియల్ జిల్లా వెళ్ళవలసిన వాళ్ళు ఒకటి నెంబరు ఎగ్జిట్ లో దిగాల. మన రింగ్ రోడ్ అయితే ఎక్కడ స్టార్ట్ అవుద్ది చూడొచ్చు.
ఇది ఒకటో నెంబర్ ఎగ్జిట్. కోకాపేట ఫైనాన్షియల్ జిల్లాకి వెళ్ళవలసిన వాహనాలన్నీ కూడా ఇక్కడ ఒకటో నెంబర్ ఎగ్జిట్లో దిగాల. ఇది ఫైనాన్షియల్ జిల్లా అన్నంతకల్లా నిజంగా ఫైనాన్షియల్ గానే కనబడుతుంది. ఈ రోడ్డు ఇరువైపులో కూడా మొత్తం కాస్ట్లీ బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే ఉండడం జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే సింగపూర్లో ఉంటుంది.
కొత్తగా మరి ఒక ఎంట్రీ ఇస్తున్నారు, కానీ ఇంకా దానికి నెంబర్ రాలేదు, ఇంకా రోడ్డు కూడా ఓపెన్ అవ్వలేదు. ఓపెన్ అయిన తర్వాత ఇంకో నెంబర్ వేస్తారు కొత్తగా, చూడొచ్చు.
ఇక్కడ కొత్తగా అయితే ఒక ఎగ్జిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది ఇంకా పూర్తి కాలేదు. ఇది పూర్తయిన తర్వాత దీనికోసం ఒక వీడియో చేస్తాను, మీ అందరికి చేసి చూపిస్తాను.
మరో కిలోమీటర్ ఉంది. Exit number two Kolluru Tellavuru exit number two మరో కిలోమీటర్ ఉంది. కొల్లూరు తెల్లావూరు వెళ్ళవలసిన వాహనాలు ఉంటే ఎగ్జిట్ నెంబర్ సెకండ్ లో దిగాల, చూడొచ్చు. సెకండ్ లో దిగాల.
కొల్లూరు తెల్లవూరు వెళ్ళవలసిన వాహనాలు అయితే ఇక్కడ ఈ విధంగా సెకండ్ నెంబర్ ఎగ్జిట్లు అయితే దిగవలసి ఉంటుంది. అలాగే ఈ అవుటర్ రింగ్ రోడ్ మొత్తానికి అయితే ఎక్కడ కూడా టూ వీలర్స్కి త్రీ వీలర్స్కి అయితే ఎలా ఉండదు. వీటి కోసం ప్రత్యేకంగా కూడా అవుటర్ రింగ్ రోడ్ ఆనుకుని ఒక సర్వీస్ రోడ్ అంటే ఇవ్వడం జరిగింది, వాటిలోంచి వెళ్ళవలసి ఉంటుంది. అలాగే ఈ అవుటర్ రింగ్ రోడ్ మొత్తం కూడా ఈ విధంగా పెట్రోలింగ్ మొబైల్స్ అయితే తిరుగుతూ ఉంటాయి మొత్తం అవుటర్ రింగ్ రోడ్లోని. అలాగే ఇది ముంబై ఎగ్జిట్ నెంబర్ త్రీ, అలాగే నేషనల్ సిక్స్టీ ఫైవ్ హైవే. ఇది ముంబైలో వాహనాలు అయితే ఇక్కడ దిగవలసి ఉంటుంది.
ముంబై వెళ్ళవలసిన వాహనాలు, hydarabadh సిటీలోకి వెళ్ళవలసిన వాహనాలు, అలాగే పటాన్చెరు వెళ్ళవలసిన వాహనాలు ఎగ్జిట్ నెంబర్ మూడులో దిగాల, చూడొచ్చు.
అలాగే పటాన్ చెరువు, లింగంపల్లి, బిహెచ్ఎల్, మియాపూరు దిగవలసిన వాహనాలు కూడా ఇక్కడ ఈ నెంబర్లో దిగవలసి ఉంటుంది.
ఇది ఎగ్జిట్ నెంబర్ ఫోర్. ఇది ఐడియా బొల్లారం సుల్తాన్పూర్ వెళ్ళే వాహనాలు ఇక్కడ దిగవలసి ఉంటుంది.
ఐడియా బొల్లారం సుల్తాన్పూర్ దిగవలసిన వాహనాలు నాలుగో నెంబర్ ఎగ్జిట్లో దిగాల చూడొచ్చు.
IDA Bollaram, Sultanpur, Bachupally industrial pharma కంపెనీకి వెళ్ళవలసిన వాహనాలన్నీ కూడా ఇక్కడ ఈ నెంబర్లో దిగవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ ఏంటన్నది విషయం అయితే నాకు తెలీదు. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి టెంపుల్ గురించి. ఇక్కడ కొత్తగా అయితే మరొకైతే ఎగ్జిట్ అయితే ఇవ్వడం జరిగింది, నెంబర్ ఫోర్ ఏ. ఇది మల్లంపేట సంబిపూరు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడైతే కారు అయితే ఆగిపోవడం జరిగింది. ఈ రింగ్ రోడ్లో ఏ విధమైన వాహనం అనేది ఇక్కడ మెకానికల్ కానీ మెకానికల్ సెట్లు కానీ ఏ విధమైన కూడా అవైలబుల్ ఉండవు.
అంబీపేట మల్లంపేట వెళ్ళే వాహనాలకి ఇక్కడ కొత్తగా అయితే మళ్ళీ ఎగ్జిట్ ఇవ్వడం జరిగింది. అందుకే ఫోర్ ఏ ఫోర్ ఏ అని చేసి మెన్షన్ చేయడం జరిగింది చూడొచ్చు.
ఫ్రెండ్స్, అలాగే మధ్యలో ఎక్కడైనా సరే మరి కొత్తగా ఎంట్రన్స్లో ఎగ్జిట్ లెవెల్స్ ఉంటే మాత్రం నెంబర్ ముందు ఏ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బండి అయితే అయితే యాక్సిడెంట్ అయితే అవడం జరిగింది ఈ విధంగాన.
అలాగే మెదక్ బాలనగర్ దిగవలసిన వాహనాలు ఐదు నెంబరు ఎగ్జిట్లో దిగాల చూడొచ్చు. ఇది మెదక్ బాలనగర్ వెళ్ళవలసిన వాహనాలు అయితే ఐదు నెంబర్ ఎగ్జిట్లో దిగాల చూడొచ్చు.
గండిమైసమ్మ, జీడిమెట్ల, షాపూర్ వెళ్ళవలసిన వాహనాలు కూడా ఇదే నెంబర్లో అయితే దిగవలసి ఉంటుంది. అలాగే ప్రతి ఎంట్రన్స్ కూడా డ్రైవర్ని అయితే అలర్ట్ చేయడానికి రింగ్ రోడ్లో ఈ విధంగా అయితే డిజిటల్ బోర్డులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది అవుటర్ రింగ్ రోడ్ వారు. అలాగే మేడ్చల్లో నాగపురం వెళ్ళవలసిన వాహనాలు అయితే ఆరో నెంబర్ ఎగ్జిట్లో దిగవలసి ఉంటుంది ఇక్కడ.
ఫ్రెండ్స్, మేడ్చల్ వెళ్ళే వాహనాలు అలాగే నాగపూర్ వెళ్ళే వాహనాలు ఇక్కడ ఆరు నెంబర్ ఎగ్జిట్లో దిగాల, ఆరు నెంబరు చూడొచ్చు.
కొంపల్లి, సుచిత్ర, బోయినపల్లి వెళ్ళవలసిన వాహనాలు కూడా ఇక్కడ ఇదే నెంబర్ ఎగ్జిట్లో అయితే దిగవలసి ఉంటుంది. అలాగే ప్రస్తుతం అయితే తుఫాన్ నడుస్తుంది కాబట్టి ఇక్కడైతే రెయిన్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది డిజిటల్ బోర్డుల మీద.
శామీర్పేట కరీంనగర్ రోడ్డు వాహనాలు దిగవలసిన ఏడో నెంబరు ఎగ్జిట్లో దిగాల శామీర్పేట కరీంనగర్. ఫ్రెండ్స్, శామీర్పేట కరీంనగర్ దిగవలసిన వాహనాలు అయితే ఇక్కడ ఏడో నెంబర్ ఎగ్జిట్లో దిగాల, ఏడో నెంబర్ ఎగ్జిట్లోని.
చాలా వరకు ఈ హైదరాబాద్ రింగ్ రోడ్లు అయితే వాహనదారులు ఎక్కడ దిగాలో తెలియక చాలా కన్ఫ్యూజ్ అయితే అయిపోతుంటారు ఈ కార్ లాగా. అయితే ఒకసారి ఎగ్జిట్ మాత్రం మిస్ అయ్యామంటే మళ్ళీ మనకి వెనక్కి రావడానికి ఉండదు, అలాగని చెప్పేసి యూటర్న్ కూడా చేసుకోవడానికి అయితే ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఈ ఎగ్జిట్లు గమనించుకొని వాహనదారులు అయితే రింగ్ రోడ్లో వెళ్ళవలసి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే ఈ అవుటర్లో మనం వెళ్ళే వాహనం ఏదైనా ప్రాబ్లం ఇచ్చి ఆగినా సరే ఇక్కడ ఏ విధమైన మెకానికల్ కానీ మెకానికల్ సెట్లు కానీ అవైలబుల్ ఉండవు. అలాగే మనకైనా తాగడానికి కానీ తినడానికి కానీ ఏ విధమైన వాటర్ బాటిల్స్ కానీ స్నాక్స్ కానీ ఇటువంటి కూడా దొరకవు. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని మన అవుటర్ రింగ్ రోడ్లో అంటే వెళ్ళవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే చూడొచ్చు, వర్షం అయితే చాలా విపరీతంగా అయితే ఎక్కువగా పడుతుంది. ఈ వర్షం పడిన సరే మీ అందరికీ అవుటర్ రోడ్ పూర్తిగా చూపించాలని ఉద్దేశంతో అయితే వీడియో తీస్తున్నాను. చూడొచ్చు ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు రైన్ ఎక్కువగా పడుతుంది కాబట్టి వర్షం ఇక్కడైతే రైన్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది.
కేసరా ఈసీఐఎల్ వెళ్ళేవారు ఎనిమిదో నెంబర్ ఎగ్జిట్లో దిగాల. కేసరా ఈసీఎల్లో వెళ్ళవలసిన వాహనాలు ఎనిమిదో నెంబరు ఎగ్జిట్లో దిగాల, ఎనిమిదో చూడొచ్చు.
కీసర, ఈసీఎల్ అలాగే చర్లపల్లి వెళ్ళే వాహనాలు కూడా ఇదే నెంబర్లో అయితే దిగవలసి ఉంటుంది.
hydarabadh సిటీలోకి వెళ్ళవలసిన వాళ్ళు కన్నా వరంగల్ రోడ్డు వెళ్ళవలసిన కూడా ఇక్కడ తొమ్మిదో నెంబర్ ఎగ్జిట్లో దిగాల. hydarabadh సిటీలోకి వెళ్ళవలసిన వాహనాలు, అలాగే వరంగల్ వెళ్ళవలసిన వాహనాలు, ఘట్కేసర్, ఉప్పల్ ఇలా వెళ్ళవలసిన వాహనాలన్నీ కూడా ఇక్కడ తొమ్మిదో నెంబర్ ఎగ్జిట్లో దిగాల. అలాగే యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళవలసిన వాళ్ళు కూడా ఇక్కడ వరంగల్ రూట్లో ఇక్కడ తొమ్మిదో నెంబర్ ఎగ్జిట్లో దిగితే రింగ్ రోడ్లో ఆ రూట్కి వెళ్తుంది, చూడొచ్చు. ఉప్పలో, ఘట్కేసర్, వరంగల్ అలాగే hydarabadh సిటీలోకి వెళ్ళవలసిన వాహనాలన్నీ కూడా ఇక్కడ తొమ్మిదో నెంబరు ఎగ్జిట్లో దిగాలి, ఇక్కడ తొమ్మిదో నెంబరు. అలాగే మనం ఈ రింగ్ రోడ్లో వెళ్తున్నప్పుడు మన వెహికల్స్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వచ్చినా సరే మనకి ఇక్కడ one triple one triple four nine help line number, ఆ నెంబర్ కాల్ చేయరా. లేదంటే ఇక్కడ ఎస్ఎస్ బాక్స్ ఉంటాయి చూడొచ్చు. ప్రతి వెయ్యి మీటర్లకు ఒక ఎస్ఎస్ బాక్స్ ఉంటుంది. ఇక్కడ ఎస్ఎస్ బాక్స్ నుంచి మనం కాల్ చేసినట్లయితే మనకి ఈ ఎమర్జెన్సీ వాళ్ళు వచ్చి మనకైతే హెల్ప్ చేయడం జరుగుతుంది, చూడొచ్చు. ఇది వన్ ట్రిపుల్ ఫోర్ నైన్ ఇది రింగ్ రోడ్ వాళ్ళు ఎమర్జెన్సీ నెంబరు. వీళ్ళు కాంటాక్ట్ చేస్తే మన వెహికల్స్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, మనకేమైనా ప్రాబ్లం వచ్చినా మన ఉన్న ప్లేస్ చెప్తే వాళ్ళు వచ్చి మనకైతే హెల్ప్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఏదో బోర్వెల్స్ బండి అయితే ఆగిపోవడం జరిగింది. అయితే దీనికి కూడా మెకానిక్ అయితే బయట నుంచి అయితే రావాల్సిందే.
తారామతి గౌరెల్లి వెళ్ళవలసిన వాహనాలు పదో నెంబర్ ఎగ్జిట్లో దిగాల. బాచారం, తారామతిపేట అలాగే గౌరెల్లి వెళ్ళవలసిన వాహనాలు ఇక్కడ పదో నెంబర్ ఎగ్జిట్లో దిగాల, చూడొచ్చు.
తారామతిపేట, గౌరెల్లి అలాగే బాచారం వెళ్ళవలసిన వాహనాలు ఇక్కడ ఈ విధంగా పదే నెంబర్ ఎగ్జిట్లు అయితే దిగవలసి ఉంటుంది.
ఏ వెహికల్స్ ఆగినా సరే ఇక్కడ మెకానికల్ కానీ ఎవరు అవైలబుల్ ఉండరు, అందరూ కూడా బయట నుంచి రావాల్సి ఉంటుంది. ఈ హైదరాబాద్ రింగ్ రోడ్డు ఎనిమిది లైన్లుగా ఉంటుంది. పోవడానికి నాలుగు లైన్లు, రావడానికి లైన్ నాలుగు, అలాగే ఇటు అలాగే అటు అలాగే ఉంటుంది ఎనిమిది లైన్లు. అలాగే రెండు ఏమో ఎక్స్ట్రా లైన్లు ఉంటుంది, అటు ఒకటి ఇటు ఒకటి ఎక్స్ట్రా లైన్లు చూడొచ్చు. ఇది ఎక్స్ట్రా లైన్ అంటే మన వెహికల్స్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా ఏదైనా వాంటింగ్ వచ్చినా, మన లేదంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీ అవసరం వచ్చినా సరే ఇక్కడ మన వెహికల్స్ అయితే సైడ్ ఆపుకోవాలా, ఎక్స్ట్రా లైన్ అనమాట ఇది. అలాగే ఇటుపక్క అలాగే అటుపక్క కూడా అలాగే ఉంటుంది, రెండు లైన్లు ఎక్స్ట్రా ఉంటుంది. టోటల్ గా పది లైన్లు hydarabadh చుట్టూ ఉన్న రింగ్ రోడ్ మొత్తం కూడా పది లైన్లు. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఇది ఈ ఐదు వెళ్తున్నప్పుడు మన లెఫ్ట్ సైడ్ ఉన్న రెండు లైన్లో కూడా ఎయిటీ స్పీడ్ మెయింటైన్ చేయాలి. ట్రక్కులు, మన భారీ వాహనాలు, లేదంటే మినీ ట్రక్కులు ఇటువంటివి కూడా మనకి రై లెఫ్ట్ సైడ్ ఉన్న రెండు లైన్లోనే వెళ్ళాలా, eighty speed eighty kilometre speed maintain చేయాలా చూడొచ్చు ఇది. అలాగే అటు సైడ్ అటు సైడ్ డివైడర్ కానుకొని రెండు లైన్లు ఉంటుంది. ఆ రెండు లైన్లు కూడా కార్లు, బస్సులు ఈ విధంగా వెళ్ళవలసిన అతి వేగంగా అతి స్పీడ్ వెళ్ళవలసిన వాహనాలు అయితే ఆ రెండు లైన్లు వెళ్ళాలి. అది సుమారుగా అయితే నూట ఇరవై స్పీడ్ మెయింటైన్ చేయాలా. సో ఫ్రెండ్స్, ఈ అవుటర్ రింగ్ రోడ్లో వెళ్ళవలసిన వాళ్ళు ఈ రూల్స్ ఈ రెగ్యులేషన్స్, ఈ రూల్స్, ఈ విషయాలు గుర్తుపెట్టుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడు చూద్దాం, చూపిస్తాను మీకు. చూస్తారు కదా, ఇది ఎయిటీ స్పీడ్ మెయింటైన్ చేయాలి రెండు లైన్లోనే. ఆ రెండు లైన్లు కూడా వన్ ట్వంటీ స్పీడ్ మెయింటైన్ చేయాలా.
విజయవాడ ఎల్బీ నగర్ వెళ్ళవలసిన వాహనాలు పదకొండో నెంబరు ఎగ్జిట్లో దిగాల.
విజయవాడ ఎల్బీ నగర్ అలాగే hydarabadh సిటీలోకి వెళ్ళవలసిన వాహనాలు కూడా ఇక్కడ పదకొండు నెంబర్ అయితే ఎగ్జిట్లో దిగవలసి ఉంటుంది, చూడొచ్చు.
విజయవాడ అలాగే N H sixty five L B Nagar, Hayath Nagar, Dilsukh Nagar ఇలాగే వెళ్ళవలసిన వాహనాలన్నీ కూడా ఇక్కడైతే పదకొండో నెంబరు ఎగ్జిట్ అయితే దిగవలసి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ సీట్ బెల్ట్ అయితే పెట్టుకోవాలా కంపల్సరీగా, లేకపోతే మనకి కెమెరాలు మధ్య మధ్యలో ఉన్న సీసీ కెమెరాల ద్వారా మనకైతే చలాన్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్ అలాగే చూడొచ్చు, ఇది నాగార్జున సాగర్ సైదాబాదు వెళ్ళవలసిన వారు అయితే ఇక్కడ పన్నెండు నెంబరు ఎగ్జిట్లో దిగాల. నాగార్జున సాగర్ సైదాబాదు వెళ్ళవలసిన వాళ్ళు పన్నెండు నెంబర్లు దిగవలసి ఉంటుంది.
ప్రస్తుతం అయితే నాగార్జున సాగర్ ఎంట్రీకి వచ్చేది పన్నెండు నెంబరు. నాగార్జున సాగర్ వెళ్ళవలసిన వాళ్ళు కూడా పన్నెండు నెంబర్లు దిగాల. ప్రస్తుతం చూడొచ్చు పన్నెండు నెంబరు ఇక్కడి నుంచి ఇలా వెళ్ళిపోవాలా, సాగర్ విధంగా వెళ్ళిపోవాలా. పన్నెండు నెంబరు ఇటు పోతే నాగార్జున సాగర్ వస్తుంది ఇది.
ఫ్రెండ్స్ అలాగే రావిర్యాల పాప్ సిటీ వెళ్ళవలసిన వాహనాలు అయితే ఇక్కడ పదమూడో నెంబరు ఎగ్జిట్లో దిగవలసి ఉంటుంది. పదమూడు నెంబరు రావిర్యాల పాప్ సిటీ.
రావిర్యాల వెళ్ళవలసిన ఎవరైనా సరే పదమూడో నెంబర్ రోడ్లో దిగాల. రావిర్యాల పదమూడో నెంబరు చూడొచ్చు.
ఫ్రెండ్స్ ఈ ఎగ్జిట్లు మిస్ అవుతే మాత్రం మళ్ళీ మనకి రివర్స్ రావడం కానీ యూటర్న్ చేసుకోవడం కూడా ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఈ ఎగ్జిట్లు గమనించుకొని మనం దిగవలసి ఉంటుంది.
రింగ్ రోడ్లో వెళ్ళి మన వాహనదారులకి ప్రతి వాహనదారులకి ఎలర్ట్ గా మన సూచనలు సలహాలు ఇచ్చి ఎలర్ట్ డిజిటల్ బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, చూడొచ్చు.
ఇవి డ్రైవర్ని అలర్ట్ చేసే డిజిటల్ బోర్డులు ఇవి. ఈ రింగ్ రోడ్ మొత్తానికి కూడా ప్రతి ఎగ్జిట్కి ఒకటి ఉంటుంది. అలాగే ఇది జంగిల్ క్యాంపు. ఈ జంగిల్ క్యాంప్ వెళ్ళవలసిన వాళ్ళు ఇక్కడ పద్నాలుగు నెంబర్ ఎగ్జిట్లు అయితే దిగవలసి ఉంటుంది. అలాగే శ్రీశైలం వెళ్ళవలసిన వాహనాలు కూడా ఇక్కడ పద్నాలుగు నెంబర్ అయితే ఎగ్జిట్లు అయితే దిగవలసి ఉంటుంది. అలాగే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళవలసిన వారు కూడా ఇక్కడ ఇక్కడ ఎగ్జిట్లో దిగితే వెళ్ళ వెళ్ళవచ్చు. యాక్చువల్ అయితే శంషాబాద్ ఎగ్జిట్లో దిగాల, కానీ ఈ ఎగ్జిట్లో కూడా దిగి శంషాబాద్కి అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళవచ్చు అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో బండి ఆగిపోయింది. అయితే ఇక్కడ మనల్ని ఏదో అడగడానికి అయితే మన బండి అయితే ఆపడం జరుగుతుంది. ఇప్పుడు చూద్దాం ఏంటన్నదని.
బండికి డీజిల్ అయిపోయిందంట. కానీ ఈ రింగ్ రోడ్లో కూడా ఎక్కడ కూడా డీజిల్ పంపులు అయితే దొరకవు, ఉండవు. కానీ బండికి డీజిల్ అయిపోయిందంట. ఆయన అడుగుతున్నాడు డీజిల్ ఎక్కడ దొరుకుతుందని. అయితే మనం డీజిల్ అయినా కావాలన్నా, ఏదన్నా డీజిల్ కావాలన్నా, ఏం కావాలన్నా మోహన్ కానీ మనకు కానీ కిందకి వెళ్ళి డౌన్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంటుంది. ఎగ్జిట్లో దిగి తెచ్చుకోవాల్సి వస్తుంది.
మహారాష్ట్ర బండి డీజిల్ అయిపోయిందంట. అయితే మా వాడు వచ్చిన బాస్త అయితే మనోడికైతే అడ్రస్ అయితే చెప్పడం జరిగింది. అయితే మనోడు ఈ అవుటర్ రింగ్ రోడ్డు బయటికి వెళ్ళి డీజిల్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏం దొరకదు రింగ్ రోడ్లోనే.
రింగ్ రోడ్లో ఏది కావాలన్నా సరే ఏది కూడా దొరకదు. కనీసం తాగడానికి నీళ్ళు కూడా దొరకవు. ఒకవేళ బండి ఏం వాంటింగ్ వచ్చినా సరే మన బండి ఆపుకొని వెళ్ళి మెకానిక్ కానీ తెచ్చుకోవాల్సిందే. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ అయితే ప్రాబ్లం అయితే ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, లేదంటే ఎస్ఓఎస్ బాక్స్ ఉంటాయి. ఎస్ఓఎస్ బాక్స్ ద్వారా మనకు కాల్ చేస్తే ఎమర్జెన్సీ విభాగంలో వస్తారు, మన సమస్య తీరుస్తారు. లేదంటే ఏదైనా మన ప్రాబ్లం ఉంటే మనమే బండి సైడ్ ఇక్కడ పార్కింగ్లో ఆపుకొని సైడ్ వేరే పార్కింగ్ ఒక రూట్ ఉంటుంది, ఒక లైన్, ఆ పార్కింగ్ దాటుకుని సైడ్ ఆపుకొని మళ్ళీ తెచ్చుకోవాలి. మన బండి ఆపుకొని వెళ్ళి మన బయటకు వెళ్ళి రింగ్ ఏదో వెహికల్స్ ఎక్కి మన దగ్గరలో ఉన్న ఎగ్జిట్లో దిగి తెచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్, ఆకాశం అయితే ఈ విధంగా మళ్ళీ ఫుల్గా అయితే మబ్బులు అయితే వేయడం జరిగింది. ఇప్పటికైతే వర్షం తగ్గినప్పటికీ మళ్ళీ కూడా ఫుల్గా అయితే వర్షం వచ్చే సూచనలు అయితే కనబడుతున్నాయి. అలాగే మన బండికి ఏదైనా వాంటింగ్ వచ్చినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇక్కడ ఈ విధంగా అయితే సైడ్కి ఐదు లైన్లు అయితే ఈ విధంగా సైడ్కి అయితే ఆపుకుంటే అవకాశం అయితే ఉంటుంది, ఆ పరిస్థితి ఉంటుంది. అలాగే పెద్ద గోల్కొండ వెళ్ళవలసిన వాహనాలు అయితే ఇక్కడ పదిహేను నెంబర్ ఎగ్జిట్ అయితే దిగవలసి ఉంటుంది. పెద్ద గోల్కొండ పెద్ద గోల్కొండ వెళ్ళవలసిన వాహనాలు పదిహేను నెంబరు ఎగ్జిట్లు అయితే ఇక్కడైతే దిగవలసి ఉంటుంది.
రోడ్ అయితే ఇక్కడ బెంగళూరు దగ్గరలో అయితే టర్న్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా టర్న్ అవుతుంది అనమాట. చూడొచ్చు, చాలా బాగుంటుంది చూడడానికి. చూడండి,
శంషాబాద్ ఎగ్జిట్ వచ్చే ముందైతే రోడ్ అయితే ఇక్కడ ఈ విధంగా అయితే టర్న్ అవుతుంది, చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అలాగే శంషాబాద్ అయితే ఇంకా ఏడు కిలోమీటర్లు చూపిస్తుంది శంషాబాద్ ఎగ్జిట్.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూసారు కదా, ఈ రింగ్ రోడ్ నుంచి అయితే ఈ విధంగా కనబడుతుంది, చూడొచ్చు. చూసారు కదా, కనబడుతుంది సార్ పొడవుగా టవర్ గానా, అది Shamshabad airport signal, tower signal అది. కనబడుతుంది చూసారు కదా.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే ఈ రింగ్ రోడ్ నుంచి టర్నింగ్ లో అయితే ఈ విధంగా అయితే కనబడడం జరుగుతుంది. అలాగే ఇది మళ్ళీ రైన్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. పైన ఆకాశం అంతా ఫుల్ మబ్బులతో ఉండడం వల్ల డ్రైవర్లకి అయితే మళ్ళీ రైన్ అలర్ట్ అయితే ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇది శంషాబాద్ బెంగళూరు వెళ్ళవలసిన వాళ్ళు ఇక్కడ పదహారు నెంబర్ అయితే ఎగ్జిట్లో దిగవలసి ఉంటుంది.
ఇది బెంగళూరు వెళ్ళవలసిన వాళ్ళు, శంషాబాద్ వెళ్ళవలసిన వాహనాలు అయితే ఇక్కడ పదహారు నెంబర్ ఎగ్జిట్ లో దిగాలి. ఇక్కడ చూడొచ్చు. ఇది అయితే ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ రెండు రోడ్లు ఉంటాయి. ఒకటేమో బెంగళూరు వెళ్ళిపోతుంది మళ్ళీ లెఫ్ట్ కి, మరి రైట్ తీసుకుంటే మళ్ళీ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తుంది. అది జాగ్రత్తగా చూసుకొని మీరు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలా. ఒకవేళ ఎయిర్పోర్ట్కి శంషాబాద్ వెళ్ళవలసిన వాళ్ళు బెంగళూరు రోడ్లోకి వెళ్ళినా, బెంగళూరు రోడ్డు వెళ్ళవలసిన వాహనాలు శంషాబాద్ రోడ్లో తిరిగినా మళ్ళీ కొంచెం ఇబ్బంది పడవలసి, తిప్పుకొని రావాల్సి ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి మీరు దిగేటప్పుడు బెంగళూరుకి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళవలసిన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళవలసి ఉంటుంది. చూడొచ్చు ఇది ఎగ్జిట్.
శంషాబాదు అలాగే బెంగళూరు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేలోకి దిగవలసిన వాహనాలు అయితే ఇక్కడ ఈ విధంగా పదహారో నెంబర్ అయితే ఎగ్జిట్లో దిగవలసి ఉంటుంది. అలాగే జస్ట్ ఇక్కడ టర్న్ అవ్వగానే ఇక్కడ మళ్ళీ చిన్న వెంటనే రెండు అయితే ఎగ్జిట్లు ఉంటాయి. ఇక్కడ చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవ్వడం జరుగుతుంది. ఈ టర్న్ అవ్వని వెంటనే కూడా పైనే రెండు ఎగ్జిట్లు ఉంటాయి. ఒకటి అయితే శంషాబాద్ పోతుంది రైట్ సైడ్కి, అలాగే లెఫ్ట్ సైడ్ అయితే బెంగళూరు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పోతుంది. ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా చూసుకొని దిగవలసి ఉంటుంది వాహనదారులందరూ కూడా. ఫ్రెండ్స్, అలాగే చాలా మంది డ్రైవర్లు అయితే రింగ్ రోడ్ ఎక్కిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడ దిగాలో తెలియక అయోమయ పరిస్థితులు అయితే బళ్ళన్నీ కూడా ఈ విధంగా సైడ్ అయితే ఆపేసుకోవడం జరుగుతుంది. మేము కూడా మొదట్లో అయితే చాలా సార్లు అయితే ఈ విధంగా కన్ఫ్యూజ్ అయిపోయి బళ్ళు అయితే ఆపేసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, అలాగే చూడొచ్చు, రాజేంద్ర నగర్ దిగవలసిన వాళ్ళు పదిహేడు నెంబర్ ఎగ్జిట్లో అయితే దిగవలసి ఉంటుంది.
ఫ్రెండ్స్, రాజేంద్ర నగర్ హిమాయత్ సాగర్ వెళ్ళవలసిన వాహనాలు పదిహేడు నెంబర్ ఎగ్జిట్లు దిగాలి. అలా చూడొచ్చు.
రాజేంద్ర నగర్ అలాగే మెహదీపట్నం కూడా వెళ్ళవలసిన వాహనాలు అయితే ఇక్కడ ఈ ఎగ్జిట్లోనే దిగవలసి ఉంటుంది, పదిహేడు నెంబర్ ఎగ్జిట్. ఇక్కడ చూడొచ్చు, మీ వాహనాల మధ్య దూరాన్ని సుమారు వంద మీటర్లు ఉండేలాగా చెక్ చేసుకోండి అని అయితే బోర్డు అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, అలాగే మనం ఈ రింగ్ రోడ్లో అతివేగంగా మన వాహనాలు వెళ్తాయి కాబట్టి మన వాహనాలు ఏదైనా ప్రాబ్లం వచ్చినా బ్రేక్ వేయవలసి వచ్చినా మన బండి కంట్రోల్ అవ్వడం కోసం ఇక్కడ ఈ విధంగా అయితే బండికి బండికి వాహనానికి వాహనానికి మధ్య అయితే సుమారుగా వంద మీటర్లు ఉంచుకోవాలని చెప్పేసి ఇక్కడైతే ఈ విధంగా అయితే బోర్డు అయితే మెన్షన్ చేయడం జరిగింది.
టీజీపీఏ వికారాబాద్ వెళ్ళవలసిన వాహనం అంటే ఇక్కడ పద్దెనిమిది నెంబర్ ఎగ్జిట్లో దిగాల. చూడండి, పద్దెనిమిది నెంబర్ ఎగ్జిట్లో టీజీపీఏ వికారాబాద్. ఈ ఫ్రెండ్స్ టీఎస్పీఏ అలాగే వికారాబాద్ వెళ్ళవలసిన వాహనాలు ఇక్కడ పద్దెనిమిది నెంబర్ ఎగ్జిట్లో దిగాల. పద్దెనిమిది నెంబర్ ఎగ్జిట్లో దిగితే వికారాబాద్ టీఎస్పీఏ వెళ్తుందన్నమాట. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిది నెంబరు చూడొచ్చు.
చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళవలసిన వాహనాలు, అలాగే చేవెళ్ళ, మెహదీపట్నం, టీజీపీఏ అలాగే వికారాబాదు వెళ్ళవలసిన వాహనాలు అయితే ఇక్కడ పద్దెనిమిది నెంబరు ఎగ్జిట్లో అయితే దిగవలసి ఉంటుంది.
ఇక్కడ ఇచ్చిన లైన్లు, ఇక్కడ ఇచ్చిన నాలుగు లైన్లు అటు నుంచి ఇటు మారినా ఇటు నుంచి అటు మారినా లైన్లు వాహనాలు, అలాగే స్పీడు అక్కడ రింగ్ రోడ్డుకి ఇచ్చిన నిర్దేశించిన స్పీడ్ కంటే వేగంగా స్పీడ్ వెళ్ళినా సరే ఇక్కడ కెమెరాలు ఉంటే మధ్య మధ్యలో స్పీడ్ కెమెరాలు, ఆ కెమెరాల కెమెరాల ద్వారా మనకు వాహనానికి ఉన్న నెంబర్ బోర్డుల ద్వారా మనకైతే చలనాలు రావడం జరుగుతుంది. ఈ విషయం మాత్రం జాగ్రత్తగా గమనించుకోవాలి. చూడొచ్చు కెమెరాలో చూసారుగా.
ఈ రింగ్ రోడ్ మొత్తంలో వెళ్ళే వాహనాలన్నీ కూడా కెమెరాల నిఘాలు అయితే ఉండడం జరుగుతుంది. ఎక్కడ కూడా కెమెరాలు ఉండవని చెప్పేసి ఎవరు కూడా అనుకోవద్దు. అలాగే ఇక్కడ జిగ్జాగ్ driving చేసినా ఓవర్ స్పీడ్ వెళ్ళినా సరే మన వెహికల్కి ఉన్న నెంబర్ బోర్డు ద్వారా మనకైతే చలానాలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి వాహనదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని ఈ రూట్లో వెళ్ళాల్సి ఉంటుంది. గండిపేట నర్సింగి వెళ్ళవలసిన వాహనాలు ఇక్కడ చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇక్కడ చూడొచ్చు, ఇది కొత్తగా అయితే ఇక్కడ అయితే ఎగ్జిట్ అయితే మరి ఇవ్వడం జరిగింది. ఎయిటీన్ ఏ గండిపేట నర్సింగి వెళ్ళవలసిన వాహనాలు ఎయిటీన్ ఏలో దిగాల.
గండిపేట నార్సింగ్ వెళ్ళవలసిన వాహనాలు ఇక్కడ ఎయిటీన్ ఏ అంటే కొత్తగా మధ్యలో రూట్ ఇవ్వడం జరిగింది అనమాట. కాబట్టి ఎయిటీన్ ఏ గండిపేట వెళ్ళవలసిన వాళ్ళు, నార్సింగ్ వెళ్ళవలసిన వాళ్ళు ఎయిటీన్ ఏ అన్న ఎగ్జిట్లో దిగితే ఆ రూట్ వెళ్తుంది. చూడొచ్చు ఇది.
ఇది ఎయిటీన్ ఏ అయితే ఇదైతే కొత్తగా ఇవ్వడం జరిగింది. అలాగే కొత్తగా రెండు ఎగ్జిట్లు అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే హైదరాబాద్ రింగ్ రోడ్ మొత్తానికి అయితే వెరీ బ్యూటిఫుల్గా కనబడాల్సిన ఏరియాలు అంటే ఇది నార్సింగ్, గచ్చిబౌలి, కోకాపేట, ఫైనాన్షియల్ జిల్లా ఇవైతే చాలా బ్యూటిఫుల్గా అయితే కనబడడం జరుగుతుంది రింగ్ రోడ్ మొత్తానికి.
హైదరాబాద్ ఓల్డ్ రింగ్ రోడ్ మొత్తానికి వెరీ బ్యూటిఫుల్ ప్లేస్ ఏదైనా ఉందంటే అది నార్సింగ్, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ జిల్లా. ఈ మూడు ఇంటిల దగ్గర చూడ చాలా బాగుంటుంది అందంగా. సింగపూర్ ఒక విధంగా చెప్పాలంటే సింగపూర్ కనిపించినట్టు ఉంటుంది అన్నమాట. అంత బ్యూటిఫుల్ కూడా ఉంటుంది ప్లేస్ చూడొచ్చు.
ఈ హైదరాబాద్ రింగ్ రోడ్ మొత్తంలో అయితే ఇక్కడ ఉన్న ఈ ఏరియా అయితే మాత్రం ఒక సింగపూర్ లాగా ఒక దుబాయ్ లాగా అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే కనబడడం జరుగుతుంది. అలాగే నానక్రామ్ కూడా వెళ్ళవలసిన వాహనాలు అయితే ఇక్కడ పంతొమ్మిది నెంబర్ ఎగ్జిట్లు అయితే దిగవలసి ఉంటుంది. అలాగే గచ్చిబౌలి, హైటెక్ సిటీ వెళ్ళవలసిన వాహనాలు కూడా ఇక్కడ పంతొమ్మిదో నెంబరు ఎగ్జిట్లు అయితే దిగవలసి ఉంటుంది. ఇక్కడ
Gachibowli five point five eighteen Gachibowli HITEX వెళ్ళవలసిన వాహనాలు నైన్టీన్ నెంబర్ మీద దిగాల, పంతొమ్మిది నెంబరు గచ్చిబౌలి హైటెక్స్ చూడొచ్చు.
గచ్చిబౌలి, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పెద్దమ్మతల్లిగుడి, శిల్పారామం, హైటెక్ సిటీ వెళ్ళవలసిన వాహనాలు ఇక్కడైతే పంతొమ్మిదో నెంబర్ ఎగ్జిట్లు అయితే దిగవలసి ఉంటుంది. అలాగే ఈ రింగ్ రోడ్డుకి చివరి ఎగ్జిట్ ఇదే, ఇక్కడ నుంచి మళ్ళీ కూడా మొదలకు వస్తుంది. అలాగే ఫ్రెండ్స్ ఈ రింగ్ రోడ్లో మొత్తం పంతొమ్మిది ప్లస్ రెండు అలాగే మొత్తానికైతే ఇరవై ఒక్క ఎగ్జిట్లు అయితే ఉండడం జరిగింది. అలాగే ఈ రింగ్ రోడ్ మొత్తానికైతే నూట అరవై ఒక కిలోమీటర్ అయితే రావడం జరిగింది. హోల్ సరౌండ్ మొత్తం కూడా నూట అరవై కిలోమీటర్ అయితే రావడం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మొత్తానికి మన హైదరాబాద్ రింగ్ రోడ్ మొత్తానికి ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే హైదరాబాద్ రింగ్ రోడ్ లో చాలా మంది ఎక్కడ దిగాలా ఎక్కడికి వెళ్ళాలా అని తెలియని వారికి, కన్ఫ్యూజ్ అయిన వారికి మన వీడియో అయితే పూర్తిగా ఉపయోగపడుతుంది. మొత్తం పంతొమ్మిది ఎగ్జిట్లు ఉంటుంది hydarabadh మొత్తానికి. ఈ పంతొమ్మిది ఎగ్జిట్లకి అలాగే ఎక్స్ట్రా రెండు ఎగ్జిట్లు ఉన్నాయి, మొత్తం ఇరవై ఒకటి ఎగ్జిట్లు ఉన్నాయి. ఏ రింగ్ రోడ్ లో ఎక్కడికి ఎవరు దిగాలనే విషయం అయితే మొత్తంగా మన ఈ వీడియోలో అయితే చూపించగలిగాము. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మొత్తం మన వీడియో. ఫ్రెండ్స్ అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ అందరి సపోర్ట్ నాకు కావాలా. అలాగే మరొక వీడియోతో మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మాత్రం మన వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బై బై. మీ driver bujji.